Hi, hello, welcome back to Home Built with Love. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటప్ప అంటే, యూట్యూబర్స్ అన్నాక అందరి దగ్గర ఈ ట్రైపోడ్ లేదంటే వీడియోస్ వేసేకంటూ అయ్యేలే. సో అలాగని ఈరోజు నేను కొత్త ట్రైపోడ్ తెప్పించాను. సో అది ఎలా ఉంది అనే ఈ రివ్యూని షేర్ చేస్తా ఉన్నాను. నేను ఆల్రెడీ ఓపెన్ చేసి చూశాను, బాగుంది. అంటే ఇప్పుడు నేను సోఫా పైన పెట్టి వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాను, కానీ ట్రైపోడ్ అనేది ఉంటే మనకి కన్వీనియంట్గా మనము పెట్టుకొని వీడియోస్ చేయొచ్చు. అందుకనేసే ఇప్పుడు ట్రైపోడ్ తెప్పించినాను. చాలా బాగుంది. దీని రివ్యూ కంప్లీట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చుతాయి. అండ్ వీడియో ఇష్టమైతే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవాలా లేదా చేంజ్ చేసుకోవాలా అనేదాన్ని కూడా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే అది హెల్ప్ అవుతుంది నాకు. దాన్ని కరెక్ట్ చేసుకొని మళ్ళా ఒక ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేది నేను పెట్టగలుగుతాను. సో అట్లయితే వెయిట్ చేసేదే వద్దు. ట్రైపోడ్ ఎలా ఉంది ఏమి అనేది నేను షేర్ చేస్తాను. ఎవరికైనా కొత్త వాళ్ళు, ఇలా నాలాగా ఎవరైనా కొత్త వాళ్ళు యూట్యూబ్ స్టార్ట్ చేసింటే డెఫినెట్లీ వాళ్ళకి ఇది యూస్ అవుతుంది అని అనుకుంటా. ఎవరికైనా లింక్ కావాలి అంటే మీరు ఇన్స్టాగ్రామ్లో same Home Built with Love by Lakshmi అని కొడితే సిక్తుంది. సో అక్కడ మీరు డిఎం చేయండి, నేను దీని లింక్ డైరెక్ట్ మీకు పంపిస్తా. సో మీరును పర్చేస్ చేయొచ్చు, ఓకేనా? సో యాక్చువల్లీ ఈ బాక్స్ కన్నా ఇంకా పెద్ద బాక్స్ ఒకటి పెట్టారు, దాంట్లో దీన్ని పెట్టి పంపించారు ఫ్లిప్కార్ట్. చాలా బాగుంది, కానీ డెలివరీనే మాకు చాలా లేట్ అవుతుంది. బెంగళూరు మేము ఉండేది, బెంగళూరు అంటే సిటీ కాదు, విలేజ్ సైడ్ ఉండేది మేము. బెంగళూరు అంటే ఎవరికి తెలిసేలేదు. సో ఇట్లాంటిది ఒకటి పౌచ్ ఇచ్చారు. దాన్ని ఇట్లా లాక్ చేసి మనము ఈజీగా ఇలా క్యారీ చేయొచ్చు. ఎవడైనా ట్రావెలింగ్ అలా వెళ్తే బాగుంటుంది. ఇప్పుడు మీరు చూసారు కదా ప్రీవియస్ వీడియోస్ అన్ని ట్రావెలింగ్ది. సో అప్పుడు నాకు ఈ ట్రైపోడ్ లేదు, లేకుంటే ఇంకా బాగుంటా ఉన్న వీడియోస్. సో అందుకే ఈరోజు వెయిట్ చేయకుండా నేను ఇది అనేది తెప్పించుకున్నాను.
సో ఇలా ఉంటుందండి ట్రైపోడు. సో ఇక్కడ 3 క్లిప్పులు ఇచ్చారు కదా, 3 అంటే మనకి సైజు ఎంత కావాలంటే ఇట్లా ఈడిస్తే వస్తుంది. సో దీన్ని ఇక్కడ లాక్ చేస్తే ఇది మూవ్ అవ్వదన్నమాట. సో ఇలాగే దీన్ని కూడా ఇలా చేసి ఇలా లాక్ చేయాలి. సేమ్ అన్నీను ఇంతకే వస్తుంది. యూజ్ ఎవరైనా చేస్తా ఉంటే వాళ్ళకి కాదు ఈ వీడియో, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నా ఎట్లా వాళ్ళకి యూజ్ అవుతుందని మాత్రమే నేను చేస్తూ ఉన్నాను. అలాగే ఇది దీనికి ఇట్లా ఒకటి కనెక్టర్ ఇచ్చింటారు, మనము ఫోన్ పెట్టుకోనాలా కదా, అందుకనేసి దీన్ని ఇట్లా పెట్టి లాక్ చేయాలి. సో ఇలాగా లాక్ చేసుకుంటే ఇందులో మన ఫోన్ని ఇలా పెట్టుకొని వీడియోస్ వేయచ్చు. యూట్యూబ్కి యూజువలీ మనము ఇలా హారిజాంటల్గా పెట్టినే వీడియోస్ వేయాలా. మీరు ఏమైనా షార్ట్స్ చేస్తూ ఉంటారు అంటే ఇలా పెట్టి కూడా వీడియోస్ రికార్డ్ చేసుకోవచ్చు. సో ఇది నేను చాలా నాళ్ళు ఇంకా అనుకుంటా ఉంది తీసుకోవాలా తీసుకోవాలా అని, కానీ ఫైనలీ ఇప్పుడు తీసుకున్నా. అంటే యూట్యూబ్కి హెల్ప్ అవుతుంది అని మాత్రమే. సో దీని లింక్ ఎవరికైనా కావాలంటే, సారీ అండి ఎవరో వచ్చారు. అంటే మా ఊర్లో ఎట్లా అంటే మధ్యాహ్నం టైము, ఆమెకి మార్నింగ్ 11, 11:30 పైన ఆడబిడ్డలదంతా పని అయిపోయింది కదా, ఒకరే ఉండేకి బోరు. సో వస్తూ ఉంటారు మాట్లాడేకి. సో మంచి బిజీనే, కానీ నేను టైం గ్యాప్ సిక్కినోడు ఇట్లా వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడు అంతే కాల్ వస్తూ ఉంది. హలో
హలో.
అక్క,
ఆ రాగలు బాగలేవి, కొత్త రాగులు బాగవి.
నేను చెప్పుతున్నా ఆయమ్మునుకొని పిలి సంధ్యక్కకి చెప్పు చెప్పు అనే. సరే ఉండప్ప వస్తుంది చెప్తాను అనేసి పిలిచింది నేను.
కొత్త రంగులు వస్తే ఇంకా తెల్లగానే ఉంటారు భాగ్య.
లేదు చూసే తలకే తెలుస్తాను లేక.
ఏం కొత్త రంగులు అవి పాత రంగులు.
అలాదే భాగ్య అయితే తీసుకుంటుంది అనేసి వచ్చే. ఆవిడ ఇంకా హుషారు అని తెలియదు.
అదే అదే అదే. ఏం కొత్త రంగులు వస్తే ఇంకా తెల్లగానే ఉంటుంది.
సరే.
కింద లేటుగా పోయింది, ఇంకా బాగుంటుంది.
సరే సరే ఉండు చేస్తా, వీడియో చేస్తాను.
వచ్చినా.
ఎవరు?
వారి కదా.
ఏ ಹಿಂಗ యాడ లేదు.
సరే భాగ్య.
ఆహా.
ఇట్లా ఫోన్లో ఇంటత్రకి వస్తూ ఉంటారు, బిజీ ఉంటాము. కానీ లేడీసు ఎప్పుడూ ఫ్రీగా ఉండకూడదండి. నాకు అనిపించిన ప్రకారము లేడీస్ ఎవడు బిజీ ఉండాల. బిజీ ఉంటే మైండ్కి నెగిటివ్ థాట్స్ అయ్యుండొచ్చు, లేకుంటే యోచనలు అవన్నీ వచ్చేలేదు. అదే మీరు ఒకరే ఉండండి, ఏమేమో యోచనలు, అయ్యో ఇట్లా అయ్యో ఇట్లా, మీరు ఎవడు అయ్యో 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 అంటూ ఉంటారో యూనివర్స్ మిమ్మల్ని అలాగేనే పెట్టేస్తుంది. సో యూనివర్స్ అని ఎందుకు అంటున్నానంటే, యాజ్ అ రేకీ ప్రాక్టీస్ నేను రేకీ దీక్ష తీసుకొని హత్తತ್ರ ఒక 8 మంత్స్ అయితే వచ్చా. కానీ ఆ రేకీని నమ్మితే అది చేయలేదు అనేకి నేనే ఎగ్జాంపుల్. మా గురూజీకి నేను ఈ వీడియో ముఖాంతరం ధన్యవాదాలు చెప్పుకోవాలి. అండ్ నా వీడియోస్ని మీరు ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని అడిగేదైతే డెఫినెట్లీ మీకు మంచి మంచి వీడియోస్ ఇస్తాను. డివోషనల్ టిప్స్ అయ్యుండొచ్చు, ఆమెకి మనీ టిప్స్ అయ్యుండొచ్చు, అలాగే గృహిణీలు ఎలా ఉండాలి, అండ్ బెంగళూరులో మన తెలుగు వాళ్ళ ఒక లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది. యాక్చువల్లీ నేను తెలుగు అంటే మీన్స్ నేను పెళ్ళైండేది అంటే మా హస్బెండ్ తొట్టోళ్ళు కన్నడ మాట్లాడతారు. కన్నడలోనూ ఛానల్ ఉంది నాది, హత్తత్ర 12,000 సబ్స్క్రైబర్స్లు ఉండారు. కానీ తెలుగులో నాకు ఎప్పటి నుంచో నాకు ఆశ ఉండేది ఛానల్ చేయాలా చేయాలా అని. సో ఫైనలీ ఈ ఒక ఆశ నాకు నెరవేరింది అనొచ్చు. అందుకే మీకు నా తెలుగులో కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, మేబీ మీకు ఈ డిస్టర్బెన్స్ ఇష్టమవుతుంది అని అనుకుంటా. సో దయచేసి నాకు సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్ ఇస్తాను, టిప్స్ అండ్ ట్రిక్స్ ఇస్తాను. యూజువల్లీ ఇప్పుడు ఉండే సిచ్యువేషన్స్కి హస్బెండ్ అండ్ వైఫ్స్ ఎంత కిరికిరి ఉంటారంటే ఇంట్లో మనశ్శాంతి అనేదే ఉండలేదు. సో మేము పెళ్ళయి 7 ఏళ్ళు అయింది, మేము పీకిలాడతాం, కానీ దాన్ని ఎట్లా రీసెర్చ్ చేసుకోనాలా అనేది ఇక్కడ ఉంటుంది. సో అందుకే అనేసి అలాంటి వీడియోస్ మనీ పరంగా, ఇంటి పరంగా, వాస్తు ప్రకారంగా, వాస్తు టిప్స్ అయ్యుండొచ్చు, ఇలాగా మంచి మంచి కంటెంట్ ఉండే వీడియోస్ అన్ని మీకు ఇస్తాను. సో రెసిపీస్ అయ్యుండొచ్చు, కర్ణాటకలో బెంగళూరులో ఎస్పెషల్లీ ఎలాంటి రెసిపీస్ మేము చేస్తాము అంటే, నేను పెళ్ళైనది కన్నడ కాబట్టి అంటే వాళ్ళ ఫ్యామిలీలో కూడా తెలుగు మాట్లాడతారు, కానీ మేము కన్వర్జేషన్ చేసేది ఆల్మోస్ట్ కన్నడలో ఉంటుంది. నా కొడుకుకి అంతే, వాడు తెలుగు మాట్లాడతాడు కానీ నాలాగే వియర్డ్గా ఉంటుంది వాడు మాట్లాడితే.
వానికి తెలుగు వస్తుంది, కొంచెం కొంచెం వస్తుంది, చాలా వచ్చేది. కన్నడ అయితే ఫ్లూయెంట్గా మాట్లాడతాడు. సో ఇలాగుంటుందండి, మంచి మంచి కంటెంట్ ఉండే వీడియోస్ ఇస్తాను. సో మీరు సపోర్ట్ చేస్తే ఆ సపోర్ట్ నుంచి మీకు నా చేతిలో అయ్యేంత ఒక కంటెంట్ ఉండే వీడియోస్ మీకు ఇస్తాను. సో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వ్లాగ్ ఇక్కడే ఎండ్ చేయను నేను ఈరోజు. మా తోటకి అంటే నేను పెళ్ళయ్యాక నేర్చిన ఒక వంటకాన్ని ఈరోజు నేను చేసి చూపిస్తాను మీకు అందరికీ. మా తొట్టు దాన్ని మొర్సొప్పు అంటారు కన్నడలో, తెలుగులో ఏమంటారో నాకు నిజంగా తెలీదు. ఆ రెసిపీ చూసాక దాన్ని ఏమంటారు అని మీకు అనిపిస్తే దాన్ని చెప్పండి, ఓకేనా? సో ఇప్పుడు పోయి వంట చేసుకోవాలి. కొంచెం పనుకుంటా. ఎలా అంటే ఈరోజు మంగళవారం, పూజ అంతా చేసి దేవస్థానంకి పోవాలా. డైలీ నేను దేవస్థానం పోతాను. ఎలా అంటే ఇప్పుడు మా దేవస్థానము రీసెంట్గా ఉద్ఘాటన అయ్యా. సో ఆ వీడియోని నేను అప్లోడ్ చేస్తాను ముందటి అంటే ముందు రోజుల్లో. సో ఆ దేవస్థానంలో ఇప్పుడు 41 నాడు పూజలు చేపియాల. సో అందుకని దినాము దేవస్థానం పోతాను. ఒక్కొక్క నాడు నాకు ఈ టయర్డ్ అయినప్పుడు, రవంచి పొన్ను చాలా అయినప్పుడు పోయలేదు, దాన్ని ఇడిస్తే నేను పోతాను. సో అది నువ్వు వీడియో కావాలా, మా దేవస్థానం ఎట్లుంది అనేది కమెంట్ చేయండి, డెఫినెట్లీ షేర్ చేస్తాను, ఓకేనా? ఇప్పుడు కొంచెం రెస్ట్ చేసి ఆమిట్గా నేను ఎట్లా ఈరోజు మొరసొప్పు చేస్తాను నేను అనేది షేర్ చేస్తాను. సో అందుకే ఏం చేయాలి, మీరు స్కిప్ చేయకుండా కొనే గంట వీడియో చూడాలా, లాస్ట్ గంట. నా తెలుగులో ఏదైనా తప్పులు ఉంటే మీ కడుపుకేసుకోండా, నన్నిన్ని పెరిగిపియండి, సపోర్ట్ చేయండి అంత అడుగుతా. సో దీని లింక్ కావాలంటే ఏం చేయాలి, ఇన్స్టాగ్రామ్లో Home Built With Love అనే పేజ్ని ఫాలో చేసుకోవాలి. అక్కడ పోయి మీరు DM అథవా లేకుంటే కమెంట్ చేయండి, మీకు దీని డీటెయిల్ ఇస్తా, ఓకేనా? సో ఇప్పటికి బాయ్ బాయ్.